Uppal ECIL ప్రాంతంలో పాఠశాలలు, కాలేజీలు అధిక ఫీజును దోపిడీ చేస్తున్నారు. విచ్చలవిడిగా మరియు అనుమతి లేని కాలేజీలు పుట్టగొడుగులా పుట్టుకొస్తున్నాయి. వీటిపైన తక్షణమే కఠిన చర్యలు తీసుకోవాలని మేడ్చల్ డిస్టిక్ DEO గారికి ఉత్తరం ద్వారా ఫిర్యాదు చేయడం జరిగింది. Youth Congress general secretary Lingaswamy, Uppal assembly NSUI president Kishore Bandirala, Rajesh Kumar, Sai, Eshwar పాల్గొనడం జరిగింది. ఉప్పల్ ECIL ప్రాంతంలో అనేక ప్రైవేట్ పాఠశాలలు, కాలేజీలు అధిక ఫీజును దోపిడీ చేస్తున్నాయి. దానిని వెంటనే నివారించాలని మేడ్చల్ డిస్టిక్ DEO గారికి ఉత్తరం ద్వారా ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో youth Congress general secretary Lingaswamy, Uppal assembly NSUI president Kishore Bandirala, Rajesh Kumar, Sai, Eshwar పాల్గొనడం జరిగింది.
Hello everyone, Namaste. This is Sushmita Banerjee. Please like, comment and share and also subscribe TSR News Channel. Thank you so much. Bye bye.